జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై. శ్రీమదఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పాదారవిందములకు నమస్కారములు. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి శతకములోని పూర్తి పద్యాలు అంటే 99 నుండి 108 వరకు చదవడం అవుతున్నది. ఇంతవరకు మా పద్యాలను ఆదరించిన యూట్యూబ్ అభిమానులకు శుభాభినందనలు. ఆ లక్ష్మీనరసింహస్వామి మీ అందరికీ ఆయురారోగ్య భోగ భాగ్యములను అందివ్వాలని మనసారా కోరుకుంటున్నాను. హరికథలు చెప్పువారలనాదరించి, హరికథలు చెప్పువారలనాదరించి, ఆత్మ సంతోషమునగూర్చ అమరు శుభము, ఆత్మ సంతోషమునగూర్చ అమరు శుభము. అవ్యయానంద పదమందునను వసింత్రు, అవ్యయానంద పదమందునను వసింత్రు. నవ్య యాదాద్రి శ్రీ లక్ష్మీ నారసింహ, నవ్య యాదాద్రి శ్రీ లక్ష్మీ నారసింహ. బుధులు కవులెవనింటిలో ముదముగలుగా, బుధులు కవులెవనింటిలో ముదముగలుగా, హరిపవిత్ర గాథల బల్కుదురో వినెదరో, హరిపవిత్ర గాథలు బల్కుదురో వినెదరో, ఆ నిలయమన్న యమరాజు కదిక భయము, ఆ నిలయమన్న యమరాజు కదిక భయము. నవ్య యాదాద్రి శ్రీ లక్ష్మీ నారసింహ, నవ్య యాదాద్రి శ్రీ లక్ష్మీ నారసింహ. ఉదయ సాయంత్ర సమయాన నూడుపు పిదప, ఉదయ సాయంత్ర సమయాన ఊడ్పు పిదప, ధూపదీపహారతులతో వ్యాపకమగు, ధూపదీప హారతులతో వ్యాపకమగు, ఆ నివాసము శ్రీలక్ష్మి కగును నిలవు, ఆ నివాసము శ్రీలక్ష్మి కగును నిలవు. నవ్య యాదాద్రి శ్రీ లక్ష్మీ నారసింహ, నవ్య యాదాద్రి శ్రీ లక్ష్మీ నారసింహ. శాస్త్ర సమ్మతమైనట్టి సంగతులనే, శాస్త్ర సమ్మతమైనట్టి సంగతులనే మనసులో నిల్పి శ్రేయమే మానవులకు, మనసులో నిలుప శ్రేయమౌ మానవులకు. రిత్తవార్తలు గల జన్మముత్తదగును, రిత్తవార్తలు గల జన్మముత్తదగును. నవ్య యాదాద్రి శ్రీ లక్ష్మీ నారసింహ, నవ్య యాదాద్రి శ్రీ లక్ష్మీ నారసింహ. ఎన్నో జన్మల సుకృతమున్నయపుడే, ఎన్నో జన్మల సుకృతమున్నయపుడే మానవుడిగా జన్మించును మహితలమున, మానవుడిగా జన్మించును మహితలమున. మాయనెరిగిన సాఫల్యమగు జననము, మాయనెరిగిన సాఫల్యమగు జననము. నవ్య యాదాద్రి శ్రీ లక్ష్మీ నారసింహ, నవ్య యాదాద్రి శ్రీ లక్ష్మీ నారసింహ. మదము చేజిక్కి గర్వాన మంచి కనక, మదము చేజిక్కి గర్వాన మంచి గనక, నాతో సరిరారు ఎవరంచు నదిరిపడక, నాతో సరిరారు ఎవరంచు నదిరిపడక, సాధువుల సేవ చేయగ సత్యమభూ, సాధువుల సేవ చేయగ సత్యమభూ. నవ్య యాదాద్రి శ్రీ లక్ష్మీ నారసింహ, నవ్య యాదాద్రి శ్రీ లక్ష్మీ నారసింహ. తత్పదము గన్న వారలే ధన్యులరయ, తత్పదము గన్న వారలే ధన్యులరయ, తదితరము గన్న జన్మలు తప్పవయ్యా, తదితరము గన్న జన్మలు తప్పవయ్యా. వేద వేదాంతముల మ్రోగునాదమయ్యా, వేద వేదాంతముల మ్రోగునాదమయ్యా. నవ్య యాదాద్రి శ్రీ లక్ష్మీ నారసింహ, నవ్య యాదాద్రి శ్రీ లక్ష్మీ నారసింహ. సత్యపదమున పయనించు సజ్జనులకు, సత్యపదమున పయనించు సజ్జనులకు, ధర్మ మార్గాన నడిచెటి ధార్మికులకు, ధర్మ మార్గాన నడిచెటి ధార్మికులకు, మతికి నింపగు శతకమున్ మహినిలుపుమా, మతికి నింపగు శతకమున్ మహి నిలుపుమా నవ్య యాదాద్రి శ్రీ లక్ష్మీ నారసింహ, నవ్య యాదాద్రి శ్రీ లక్ష్మీ నారసింహ. వసుధ శార్వరినామ సంవత్సరమున, వసుధ శార్వరినామ సంవత్సరమున మాఘశుద్ధ దశమి తిథిన మనసు నిలిపి, మాఘశుద్ధ దశమి తిథిన మనసు నిలిపి రచన చేసితి యాదాద్రి రాజభక్తి, రచన చేసితి యాదాద్రి రాజభక్తి నవ్య యాదాద్రి శ్రీ లక్ష్మీ నారసింహ, నవ్య యాదాద్రి శ్రీ లక్ష్మీ నారసింహ. మంగళము జ్వాల నరసింహ మంగళంబు, మంగళము జ్వాల నరసింహ మంగళంబు, మంగళము యోగ నరసింహ మంగళంబు, మంగళము యోగ నరసింహ మంగళంబు, మంగళము భద్ర నరసింహ మంగళంబు, మంగళము భద్ర నరసింహ మంగళంబు నవ్య యాదాద్రి శ్రీ లక్ష్మీ నారసింహ, నవ్య యాదాద్రి శ్రీ లక్ష్మీ నారసింహ. శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై. యూట్యూబ్ వీక్షకులందరికీ మనసారా అభివాదములు చేయుచున్నాను. ఇక నవ్య యాదాద్రి శతకము యొక్క పూర్తి పద్యాలు ఇంతటితో సంపూర్ణం. మరొక శతక పద్యాలతో మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ను కూడా నొక్కండి. జై ఓం జై.